గండి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ అన్నారు. rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ గండి వెంకటేశ్వర స్వామి వారిని vemulawada నియోజకవర్గ B R S party incharge Chelmeda Lakshmi Narasimharao, Z P chairman Nyalakonda Aruna రాఘవరెడ్డితో కలిసి కరీంనగర్ మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అందరినీ ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. శ్రీ గండి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకుంటున్నట్టు తెలిపారు. మధ్యలో ఆగిపోయిన గండి వెంకటేశ్వర స్వామి నూతన ఆలయం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే గండి వెంకటేశ్వర స్వామి నూతన ఆలయ పనులు ప్రారంభమయ్యేలా చూస్తామని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దేవాలయాలను అభివృద్ధి చేస్తామని అన్నారు. అలాగే గండి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని వినోద్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P T C Gatla Meenaiah, M P P Ganga Swaroopa Mahesh, CESS director Akula Gangaram, market vice chairman Kantireddy, ఆలయ చైర్మన్ కొమిరి శంకర్, గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, లింగంపేట ఎంపీటీసీ పెగ్గర్ల రమేష్, నాయకులు పోగుల నర్సయ్య, నగులపల్లి రవీందర్, కాదాసు లక్ష్మణ్, వెంగళ మల్లేశం, అంబటి రాములు, బోయిని చంద్రయ్య, సింగరపు గంగారెడ్డి, ఓదార్యపు మోహన్, దయ్యాల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ
చల్మేడ
సెల్మేడ వంశో సకుటుంబానాం మంగళం.
గండి వెంకటేశ్వర గోవింద, గండి వెంకటేశ్వర గోవింద.
వివిధ గ్రామాల్లో జరిగే ఈ పుణ్య కార్యక్రమానికి హాజరై మరి ఈరోజు రుద్రంగి గ్రామానికి రావడము, ఇలా గండి వెంకటేశ్వర స్వామి దర్శించుకొని మరి ఇక్కడ నిర్మాణంలో అర్ధాంతరంగా ఆగిపోయిన ఈ ఆలయాన్ని మరి గౌరవ పెద్దలు వినోదరావు గారు మరి ఇది ఎందుకు ఆగిపోయింది, దీన్ని తప్పకుండా వారి నాయకత్వంలో దాన్ని కంప్లీట్ చేస్తాము, ఆర్థికంగా ఎంతైనా కూడా మేము భరిస్తామని మరి వారు ముందడికి రావడం, వారితో పాటు మేమందరం కూడా ఉండి మరి ఈ ఆలయాన్ని యొక్క సంపూర్ణంగా మరి దేవుడు వారి స్థానానికి వెళ్ళి కొలువు తీసుకోవాలని ఆశిస్తూ ఆ పెరుమల ఆశీర్వాదం తప్పకుండా మాపై ఉండి ఈ కార్యక్రమాన్ని మరి రుద్రంగి గ్రామంలో మా చేతుల మీద జరుపుకుంటే మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా ఆలయ కమిటీ మా నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. వారి సమక్షంలో ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో, ఈ కమిటీ ఉందో తప్పకుండా వారికి ఒకటే మనవి చేస్తున్నాం. దీనిలో రాజకీయం అనేది ఏం లేదు, ఇది ఆధ్యాత్మిక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి వారికి సంకల్పం, వారికి ఆలోచన రావడము, ఆ సంకల్పాన్ని మరి వెంకటేశ్వర స్వామి గారు ఆశీర్వాదంతో తప్పకుండా పూర్తి చేస్తాము. అందరూ కూడా సహ సహకరించాలని మరి మీ ద్వారా అందరు కూడా మనవి చేసుకుంటా ఉన్నాను.
బ్రహ్మాండంగా కట్టడానికి ప్రయత్నం చేశారు. కారణాలు ఏందో నాకు తెలియదు. మేము కూడా మరి వందల సార్లు ఈ రోడ్డు మీద ఇంత ప్రయాణం చేసాం, కానీ ఇప్పుడు కూడా ఈ దృష్టి పడలేదు చెట్లు చేయబట్టి. కాబట్టి దీన్ని మరి దాన్ని ఆ విధంగా మధ్యలో ఆగి ఉండడం మంచిది కాదు. మనం తెలంగాణ రాష్ట్రం చాలా గొప్పగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం. ఇప్పుడు మనకు దేంట్లో మనకు కరువు లేదు. నేను మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీని గారు ఉన్నారు, వారితో కూడా చెప్తా. ఇది వారి గ్రామమే రుద్రంగి. చెప్తా మరి ఎందుకు ఆగిందో ఇది ఏంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన గుళ్ళపై ఎంత శ్రద్ధ పెట్టినో మనకు అందరికీ తెలుసు. మరి మా కళ్ళలో ఎందుకు పడలేదో ఇది నాకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి నేను లక్ష్మణేశ్వరరావు గారు ఇప్పుడే మేము అనుకున్నాము, దీనికి తగిన కంట్రిబ్యూషన్ పే చేస్తాము, మేమే పే చేస్తాం కంట్రిబ్యూషన్ ఆస్పెక్ట్. దాన్ని ఎస్టిమేషన్ వేయించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతాను. మరి నిన్నటిదాకా మరి అనిల్ కమిషనర్ గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, ఇప్పుడు ఇప్పుడే నేను మాట్లాడతాను వారితోని. పేపర్లో చూశాను శైలజ రాయమ్మ శైలజ గారు దాన్ని బాధ్యతలు తీసుకున్నట్టు, వారితో కూడా మాట్లాడతాను. వెంటనే మరి దీన్ని చేయాలి, ఎందుకంటే ఇంత మంచి జాతీయ రహదారి కూడా ప్రకటించబడుతున్నది అతి త్వరలో. ఏది నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి సూర్యాపేట నుండి జనగామకు వచ్చినటువంటి జాతీయ రహదారి సూర్యాపేట టు సిద్దిపేటకు తీసుకొచ్చినాము. ఇప్పుడు సిద్దిపేట టు సిరిసిల్ల కూడా శాంక్షన్ అయింది. సిరిసిల్ల నుండి మరి మన vemulawada మీదికెళ్ళి చందుర్తి, అదేవిధంగా మన కా రుద్రంగి, కథలాపూర్ మీదికెళ్ళి కోరుట్ల వరకు కలపాలని చెప్పి కూడా నేను ప్రయత్నం చేశానప్పుడు, తర్వాత నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చినటువంటి లిస్టులో ఇది కూడా ఉన్నది. కాబట్టి అతి త్వరలో ఇది కూడా జాతీయ రహదారిగా కాక తప్పదు. మంచి జాతీయ రహదారిపై ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని మంచిగా చేసుకుందాము. ఇంతకుముందు లక్ష్మణస్వామి గారు చెప్పినట్టు రాజకీయాలు అవసరం లేదు, ఇది దైవ కార్యం. ఈరోజు అన్ని వెంకటేశ్వర దేవాలయాల లోపల కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. మేము చాలా వాటికి హాజరవుతున్నాము. కాబట్టి దీన్ని వెంటనే మేము చేయాలని చెప్పేసి మా నాయకులకు మేము.